తెలుసుకోవాలని చెప్పి మనం పరిగి మండలం, వికారాబాద్ డిస్టిక్ చిగురాలపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఇగో మల్లమ్మ అనే ఈ అమ్మ గత 15 సంవత్సరాలుగా ఇల్లు లేక ఈ బాత్రూంలోనే నివసించడం జరుగుతుంది. 15 సంవత్సరాల క్రితం ఇల్లు కూలిపోయిందంట. మరి ఆ ఇల్లు కూలిపోయిన సంగతి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. అయినా కూడా ఎవరు పట్టించుకోకుండా ఆమెకి ఇప్పటివరకు ఒక ఇల్లు మంజూరు చేయకపోగా ఆమె ఉపాధిలో పనిచేస్తున్న కారణంగా ఉపాధి హామీల పథకంలో భాగంగా వచ్చినటువంటి ఈ బాత్రూంలోనే ఈమె గత 10 సంవత్సరాలుగా ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ప్రజల దగ్గర వేల లక్షల కోట్ల రూపాయల ట్యాక్సీలు తీసుకుంటున్నారు. మరి ఆ ట్యాక్సీలు తీసుకొని కూడా ఈ ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారు. కాబట్టి మా ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకనంటే ఓట్ల అప్పుడు మాత్రం వచ్చి అందరికి ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు గెలిచినటువంటి ప్రభుత్వాలు మరి కనీసం ఈమెకు ఒక ఇల్లు కూడా ఇయ్యని పరిస్థితిలో ఉన్నది. మరి ఇల్లు లేకున్నా కూడా ఈమె ఇగో గ్రామ పంచాయతీకి ఇల్లు ట్యాక్స్ కూడా కట్టడం జరుగుతుంది. ఇల్లు ట్యాక్స్ ఇది, ఇల్లు ట్యాక్సీ మీ దగ్గర తీసుకుంటున్నారు కానీ మరి ఇల్లే లేదు, మళ్ళీ ఇల్లు ట్యాక్స్ తీసుకుంటున్నారు. అంటే ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాలు. కాబట్టి అర్జెంటుగా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వాన వర్ష కారణంగా ఈమె ఇబ్బందులను గుర్తించి ఖచ్చితంగా ఈమెకు ఇల్లు కట్టించాలి. ఇంకోటి, ఆ ఇల్లు కట్టించేంత వరకు ఈమెకు ఎక్కడైనా సరే ఒక ప్రభుత్వ కార్యాలయం కానీ ఇంకా ఏదన్నా ఒక ఈమెకు కిరాయికైనా సరే అద్దెకైనా సరే ఒక ఇల్లును ఈమెకి ఇచ్చి ఈమెను ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ధర్మ సమాజ్ పార్టీ తరఫున. కాబట్టి ఈ విషయాన్ని ఆ ప్రపంచానికి చూపిస్తుంది మీడియా. కాబట్టి ఈ మీడియా వాళ్ళు కూడా వచ్చి ఈమె కోసం హెల్ప్ చేస్తున్నందుకు ఈ మీడియా వాళ్ళకు కూడా 99 TV ఆ మీడియా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోను ఇక్కడనే కాదు మొత్తం వైరల్ చేసి దేశంలో ఉన్నటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు అణగారిన ప్రజలు చాలా అవస్థలో ఉన్నారు. ఈ ఒక్కతే కాదు, ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. ఈ చిగురాలపల్లి గ్రామంలో కనీసం 10 ఇళ్ళు ఇప్పటివరకు కూలిపోయిన పరిస్థితి ఉన్నది. దరఖాస్తులు పెట్టుకున్నారు, అయినా సరే వాళ్ళకి ఇండ్లు వస్తలేవు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకు ఇండ్లు రావాలి.